నమస్తే, DRB NEWS కు స్వాగతం. వికారాబాద్ చెట్లను నాటినట్లయితే ప్రకృతిని కాపాడిన వారమవుతామని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కమిషనర్ ఈ శ్రీధర్ అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా వికారాబాద్ మండలం ఘట్కొండాపూర్, అనంతగిరి అటవీ పరిసరాల్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన
వన మహోత్సవ కార్యక్రమంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కమిషనర్
వికారాబాద్ జిల్లా స్వచ్ఛదనం పచ్చదనం ప్రత్యేక అధికారి ఈ శ్రీధర్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పెద్ద మొత్తంలో చెట్లు నాటడం వల్ల భవిష్యత్ తరాలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఉధృతంగా చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జైదుపల్లి పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో ముచ్చటిస్తూ తమ భవిష్యత్తులో ఏ రంగాన్ని ఎంచుకుంటారని అడిగి తెలుసుకున్నారు. పర్యటనలో భాగంగా కమిషనర్, కలెక్టర్లు అధికారులతో కలిసి అటవీ ప్రాంతంలోని హిల్ వ్యూ పాయింట్ నుండి అటవీ అందాలను తిలకించారు. వన మహోత్సవ కార్యక్రమంలో ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ సుధీర్, అసిస్టెంట్ కలెక్టర్ ఉమా.
ఏం స్కూల్ మీది? జైదుపల్లి. ప్రిపేర్స్ అయినాయా? సైన్స్ బైక్స్ వచ్చినాయా? అయినాయా? ఇంకేం తిన్నావు?